ఈ రాష్ట్రంలో 8 అసెంబ్లీ సీట్లు, ఒక పార్లమెంట్ సీట్ పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ పొత్తుతో భాగంగా. కాంగ్రెస్ అంటే దేశవ్యాప్తంగా already Congress, CPI, CPM, RJD ఇలాంటి పార్టీలన్నీ కలిపి ఒక ఇండియా కూటమిగా ఏర్పడింది. ఇండియా కూటమి ఉద్దేశం ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాలుగా మోడీ నాయకత్వంలో ఈ దేశంలో ఒక మతోన్మాద అజెండాని, ఒక హిడెన్ అజెండాతో ప్రజాస్వామ్య హక్కులు కాలరాసడం, కార్మిక హక్కులు కాలరాసడం, రైతాంగ వ్యతిరేక విధానాలు తీసుకురావడం, అంబానీ అదానీ లాంటి కార్పొరేట్ శక్తుల్ని పెంచి పోషించడం, దేశంలో నిరుద్యోగ సమస్య పెంచి పోషించడం, ధరలు ఈరోజు ఆకాశం అంటే పరిస్థితి తీసుకురావడం, దళితులపైన మహిళలపైన జరిగే దాడులు, అదేవిధంగా నిరుద్యోగ సమస్య అనేది చాలా తాడేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఈరోజు రావడానికి కారణం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కేంద్ర మోడీ ప్రభుత్వం. దీనికి అదేవిధంగా ఆయన ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కానీ, విశిష్ట డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ప్రతి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తానని చెప్పడం కానీ, అదేవిధంగా రైతు ప్రభుత్వం ఇది, రైతు ఆదాయం రెట్టింపు చేస్తాను, కార్మికులకు ఉపాధి కల్పిస్తానని చెప్పి రైతు ఆదాయం రెట్టింపు చేయకపోయినా రైతు ఆదాయం మొత్తం వెనక్కిపోయింది. ఈరోజు మొత్తం రైతాంగం మీద దాడులు జరుగుతుంది. రైతులు 3 సంవత్సరాల వ్యతిరేకంగా ఉద్యమిస్తే ఈరోజు పెద్ద ఎత్తున పోరాడితే 500 మంది రైతులు ఈరోజు ప్రాణాలు పోయే పద్ధతిలో చంపే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. రైతులైతే కేంద్ర హోమ్ మినిస్టర్ డైరెక్ట్ గా తొక్కించుకునేవాడు వాళ్ళ కొడుకు అజయ్ మిశ్రా. అంత దుర్మార్గాలు ఈరోజు కేంద్రంలో ఇది చేశారు. దాని ఫలితంగా ఈరోజు ఈ దేశవ్యాప్తంగా చాలా అరాచక పాలన కొనసాగుతుంది. ఈరోజు 140 కోట్ల మంది జనాభాలో 97 కోట్ల మంది రేపు ఓట్లు అయిపోతున్నారు. ఇన్ని కోట్ల మంది ప్రపంచంలో ఏ దేశంలో కూడా 96 కోట్ల మంది ఓటర్లు ఓటేసే ప్రత్యక్ష ప్రజాస్వామ్య దేశం అంటే భారతదేశం. ఇంత ప్రజాస్వామ్య దేశంలో ఇక్కడ మానవ హక్కులు కాలొస్తున్నాయి, ప్రజాస్వామ్యం లేదు. ఈరోజు నిన్న ఢిల్లీ ముఖ్యమంత్రి స్వయంగా తీసుకెళ్లి జైల్లో పెట్టాడు. ఆయన చేసిన పొరపాటేమే, చేరమని చెప్పాడు, బీజేపీలో మీకు మద్దతు ఇమ్మని చెప్పాడు. నేను ఏమన్నాను, నేను ఇండియా కూటమిలో ఉంటాను. ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ ఉండే కూటమి, దీంట్లో ఉంటాను. ఢిల్లీలో మీ పాలన అనేది అవసరం లేదు. ఢిల్లీలో ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్, మంచినీళ్ళు ఫ్రీగా అందరికీ ఇవ్వడం, పేదలకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం, కరెంట్ ఛార్జీలు పూర్తిగా తగ్గించడం, మంచినీటి సమస్యను పరిష్కారం చేయడం, మహిళలు బస్సులో ఫ్రీగా తీసుకోవడం, ఇవన్నీ కూడా స్లమ్స్ అన్ని డెవలప్ చేయడం. ఢిల్లీ ఈరోజు బ్రహ్మాండం డెవలప్ అయింది. అందుకే ఈరోజు 3 సార్లు ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు గెలిచాడు. ఢిల్లీ కార్పొరేషన్ కూడా మనం గెలిచాడు. ఢిల్లీ కాదు, ఈరోజు ప్రజలు తినడానికి తిండి కావాలి, అందరూ కూడా త్రాగునీరు కావాలి, మంచి వైద్యం కావాలి, ఉద్యోగాలు కావాలి.
మంచి ఇల్లు కావాలి. అదేవిధంగా ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఇవన్నీ ధరలు అన్ని తగ్గుబాటు ఉండాలి. ఇట్లాంటి ప్రజలు చూస్తారు తప్ప ఈ దేవుడు, ఈ మతము, కులం అనేవి తాత్కాలికంగా చూస్తామే కానీ ప్రజలు అంత అమాయకులేం కాదు. చూస్తున్నారు, ఒకసారి మోసం చేశారు, రెండుసార్లు మోసం చేశారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దేశవ్యాప్తంగా మొత్తం మనకి కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, ఇటు భారతీయ జనతా పార్టీకి వచ్చింది 37% ఓట్లే. ఆయన అనొచ్చు నాకు 303 సీట్లు వచ్చినాయి, పోయినసారి నాకు 270 వచ్చినాయి, ఈసారి 303 వచ్చినాయి, ఈసారి 400 సీట్లు అంట. అని చెప్పడం 400 సీట్లు, 400 కాదు 200 కూడా వచ్చే అవకాశాలు లేవు. ఈరోజు మనం అన్ని ఇండియా కూటమి దెబ్బకి ఈరోజు ఆయన భయపడిపోయేసి ఈరోజు కేంద్రంలో ఈరోజు మొత్తం ప్రతిపక్ష పార్టీలంతా దాడి చేయడం కానీ, ఈ దేవుడు మాత్రం తీసుకోవడం కానీ, ఈ యొక్క పాకిస్తాన్ సమస్య కానీ, లేకపోతే పక్కన జాగ్రత్త ఏదో ఒక పద్ధతిలో మత కులాలు తెచ్చుకోవడం, కులాలు తెచ్చుకోవడం. నిన్న చూడండి, మణిపూర్లో మహిళల్ని ఇంత దారుణంగా కుకీల్ని అక్కడ మహిళ లేడీస్ని వ్యవస్థ చేసి ఊరేగిస్తే అక్కడిక్కడ పోలేదు, అక్కడికక్కడ పోలేదు. ఉగ్రవాదులు కూడా పార్లమెంట్ ఆయన అవిశ్వాస పెడితే పార్లమెంట్ 2 గంటల సేపు మాట్లాడాడు, కానీ 2 గంటల సేపు ఏం మాట్లాడు? మణిపూర్ తప్పని మాట్లాడు. మణిపూర్ ఎందుకు మాట్లాడు? సార్ సుప్రీంకోర్టు జడ్జి చెప్పారు లాస్ట్కి, ఇమ్మీడియట్ గా అక్కడ యాక్షన్ తీసుకోండి, అక్కడ ముందుగా డీజీపీని మార్చండి, సెక్రటరీని మార్చండి, అక్కడ అందరూ ఇమ్మీడియట్ ఎఫ్ఐఆర్ రెడీ చేయండి, అక్కడ పోలీసు వాళ్ళందరూ కేసు పెట్టండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే అప్పుడు దాకా పట్టించుకోవాలి. మన అనిల్ రాజా, మన ఈరోజు సిపిఐ సంబంధించి అనిల్ రాజా ఇమ్మీడియట్ గా పోయింది అక్కడ, మన డి రాజా గారు పోయి అక్కడ పోయి ఫస్ట్ ఆమె లేడీ పోయింది, పోయి మణిపూర్ అంతా తిరిగి అది శాంతిపరుచుకుని వచ్చింది. అట్లా ఈ రోజు దేశవ్యాప్తంగా మహిళలు ఈరోజు జరుగుతుంటే ఆ మహిళల శక్తి రాహుల్ గాంధీ ఏమన్నాడు, మహిళా శక్తి చాలా గొప్పది, కానీ ఈ శక్తి కొంతమంది శక్తి పేరుతో మోసం చేస్తున్నారు అనేటువంటి ఆయన రివర్స్ మోడీ రివర్స్ అయిపోయేసి మన మీటింగ్ లో శక్తి అంతా లేదు, తమ బీజేపీ అంటే మంచి శక్తి, ఆ శక్తి ఈ శక్తి మహాశక్తి మహాకాళి అని చెప్పి పొగట్టుకున్నాను ఆయన. అంటే ఇది ఏమీ లేదు, ఇక్కడ ఏదో ఒక సెంటిమెంట్ తీసుకుని వచ్చేది ప్రజలు చూస్తున్నాడు. ప్రజలంతా అమాయకంగా ఏం లేవు. ఒక విశాఖ స్టీలు ఈరోజు ప్రైవేట్ చేస్తున్నాడు. ఎంత వేల మంది ఈరోజు అక్కడ మనం 30,000 మంది ఈరోజు ప్రత్యక్షంగా, 30,000 మంది పరోక్షంగా ఉన్నారు. ఈ మంచి స్టీల్, వైజాగ్ స్టీల్ అంటే ఎంత గొప్ప స్టీలు, మన రాష్ట్రానికి గర్వకారణం అది. ఎంతోమంది కమ్యూనిస్టులు మన వాళ్ళు కూడా ప్రాణత్యాగం చేసి తీసుకొచ్చారు. దాన్ని ఈరోజు నాశనం చేస్తున్నాడు. పోలవరం ఇప్పుడు దాకా పూర్తి చేయలేదు, ప్రత్యేక హోదా ఇప్పుడు దాకా రాలేదు రాష్ట్రానికి. రాష్ట్రంలో నీటిపారుదల రంగం పూర్తిగా విస్మరించేశారు. ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సమస్యలకు రాలేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే మాదిరి దానికి వత్తాసు పడుతుంది ఇప్పుడు దాకా. అంతకన్నా దారుణంగా ఇక్కడ నియంత్రణ విధానాలు కొనసాగుతున్నాయి. ఇక్కడ కూడా ఎంతమంది ఒక దళిత ఎమ్మెల్సీ దళిత తీసుకెళ్లి పాస్ చేశారు. ఇక్కడ దళిత నాయకులను దాడులు చేశారు. రాష్ట్రంలో పూర్తిగా హంద్రీనీవా ప్రాజెక్ట్ మన చిత్తూరు నీళ్ళు రావాలి. హంద్రీనీవా అంటే ఆయన చంద్రబాబు నాయుడు ఆ రోజు ముందు రామారావు ప్రవేశపెట్టాడు. నీవా అంటే చిత్తూరు రావాలి కదా. ఈరోజు నీళ్ళు లేవు, మొత్తం ఎండిపోతాం. తిరుపతి కూడా నీళ్ళు వెళ్తారు, రాష్ట్రంలో మొత్తం త్రాగునీరు లేదు. ఈరోజు చాలా దారుణమైన ప్రాజెక్టులు. నీవా గురించి పట్టించుకోరు, కుప్పం తీసుకోవాలని సార్ మనం. నీవా ప్రాజెక్ట్ ఏంటి? నీవా అంటే చిత్తూరులో కదా, కుప్పంలో ఉండేది హంద్రీనీవా ఉండేది, హంద్రీ ఆరు సైడ్ ఉంది కర్నూలులో, నీవా వచ్చి చిత్తూరులో ఉంది, పక్కనే ఉంది అది. ఇక్కడ దాకా తీసుకురాలే, నీళ్ళు సమస్యలు పట్టించుకోవాలా. షుగర్ ఫ్యాక్టరీని క్లోజ్ చేశారు. పాలు డైరీ ఈరోజు పాల రైతులకి రెట్టింపు ఈరోజు 5 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది చెప్పాడు. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో.